నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంకు చెందిన యువ కవి రాజేష్ కు ఉగాది విశిష్ట సాహిత్య పురస్కారంతో సన్మానించిన వికాస వేదిక సాహిత్య సంస్థ. ఉగాది సందర్భంగా వికాస వేదిక సాహిత్య సంస్థ ఆధ్వర్యంలో ఖమ్మంలో జరిగిన ఉగాది కవి సమ్మేళనంలో వికాస వేదిక అధ్యక్ష కార్యదర్శులు, ప్రముఖ కవి, నంది అవార్డు గ్రహీత సాధనాల వెంకటస్వామి నాయుడు, అభ్యుదయ కవులు లెనిన్ శ్రీనివాస్, బుక్కా సత్యనారాయణ గారి చేతుల మీదుగా రాజేష్కు ఉగాది విశిష్ట పురస్కారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కవులు శ్రీ మువ్వా శ్రీనివాస్, ఆమ్గోతు జయవాసు, మేడగాని శేషగిరి, శ్రీమతి ఉరిమల్ల సునంద మొదలగు కవులు, కళాకారులు పాల్గొన్నారు.
ఏళ్ల తరబడి మొండి బతుకును ఈడ్చితే ఏ లాభము? ఏళ్ల తరబడి మొండి బతుకును ఈడ్చితే ఏ లాభము? తనువు మట్టిని కలిసిన, తనువు మట్టిని కలిసిన ధృవతారలాగా వెలిగిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. జీవితంలో మెరుపులెన్నో చరుపులెన్నో అన్నా ఎన్ని మెరుపులెన్నో చరుపులెన్నో తరలిపోయే యాత్రలో, మెరుపులెన్నో చరుపులెన్నో తరలిపోయే యాత్రలో. అప్పుడు ఎలా ఉండాలి మనం? కాలగతులకు ఎదురు నిలిచే, కాలగతులకు ఎదురు నిలిచే కవితలాగా మిగిలిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.